సుమారు 7 కోట్ల నిధులతో విశాఖ నగరంలోని కైలాసగిరిపై ప్రతిష్టాత్మకంగా నిర్మించిన గ్లాస్ బ్రిడ్జిని ఎంపీ శ్రీభరత్, మేయర్ పిల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MLA Velagapudi Ramakrishnababu, BMRDA chairman Pranav Gopal పాల్గొన్నారు. గ్లాస్ బ్రిడ్జి నిర్మాణం పట్ల విశాఖవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విశాఖ అందాలను ఈ బ్రిడ్జిపై నుంచి వీక్షించడం సరికొత్త అనుభూతిని ఇస్తుందని చెబుతున్నారు.
గత కొన్ని నెలలుగా ఎప్పుడు ఎప్పుడు ప్రారంభిస్తారు అని అందరూ ఎదురు చూసే ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఇవాళ డిసెంబర్ 1 7 గంటలకి ప్రారంభించడం మా గొప్ప అవకాశంగా ఇక్కడ మేము భావిస్తున్నాం. ఈ బ్రిడ్జ్ కట్టిన టీమ్ మనకి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. భారతదేశంలో అతిపెద్ద గ్లాస్ బ్రిడ్జ్, 55 మీటర్ల లెంత్, దాంట్లో 35 మీటర్లు క్యాంటిలివర్ స్ట్రక్చర్లో బయటికి రావడం, అందుకే మీరు దాని మీద నడిస్తే కూడా కొంత క్యాంటిలివర్ మీద ఉన్న ఎక్స్పీరియన్స్ కొంత ఊగినట్టు కూడా అనిపిస్తుంది. ఒక వండర్ఫుల్ అద్భుతం. 1020 ఫీటు సముద్రం లెవెల్ నుంచి హైట్లో ఉండడం, అండ్ ఒకటేసారి ఈ బ్రిడ్జ్ మీద 100 మంది కూర్చోగలిగిన 40 మందిని ఒక్కొక్కసారి అలౌ చేయడం, ఈ ఎంటైర్ వ్యూ సముద్ర తీరాల్లో ఉన్న ఈ అద్భుతమైన అందాలు, కొండలు, సముద్రం ఒకటేసారి అనుభవించే అవకాశం గాలి కూడా తెలియదు. ఈ బ్రిడ్జ్ డిజైన్ 250 కిలోమీటర్ పర్ అవర్ ఉన్నా సరే ఏ ప్రాబ్లం లేకుండా డిజైన్ చేసింది. సో అందరూ యాత్రికులు దీన్ని నిర్భయంగా వచ్చి అనుభవించగలుగుతారు. పొద్దున సాయంత్రం విశాఖపట్నం ప్రాంతంతో పాటు ఉత్తరాంధ్ర, ఆంధ్ర, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది రాబోయే రోజుల్లో.